సింహరాశి వారికి గవ్యశాస్త్ర ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఆస్తి వ్యవహారాల్లో అద్భుతమైన లాభం. కానీ ఆ ఆస్తి వల్ల ఈ వ్యక్తిని కోల్పోతారు. మరి సింహరాశి వారికి గవ్యశాస్త్ర ప్రకారం ఎటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పబడుతోంది? ఆస్తి వ్యవహారాల్లో లాభం ఏ విధంగా వస్తుంది? అయితే ఈ ఆస్తితో పాటు వీరు కోల్పోయేటటువంటి వ్యక్తి ఎవరు? ఈ విషయాలన్నీ సవివరంగా మనం ఈ వీడియో ద్వారా ప్రస్తావించుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. దేవగురువైనటువంటి బృహస్పతి భాగ్య మరియు దశమ స్థానాల్లో సంచరిస్తూ దైనందిన జీవితంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలను తీసుకురావటం జరుగుతుంది. ఎంతో కాలంగా సరైనటువంటి వృత్తి ఉద్యోగాలు అనేవి లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సింహరాశి వారు సానుకూలమైనటువంటి స్థితిగతుల్లో ముందుకు వెళ్లేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. జీవితంలో ఎంతో సాధించాలని తాపత్రయంతో ఉన్నటువంటి వీరికి అనుకూలమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. కొన్ని మాసాలుగా లేదా కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులకు గాను భగవంతుని అనుగ్రహం కూడా రావడంతోటి మీకు కొన్ని సానుకూలమైనటువంటి సంకేతాలనేవి లభించబోతూ ఉన్నాయి. ఇవి మీ యొక్క జీవితంలో అభివృద్ధికి కారణమవుతాయి. దైనందిన జీవితంలో మీరు చేసేటటువంటి ప్రయత్నాలకి కాలం సహకరించటంతో పాటుగా అదేవిధంగా భగవంతుని అనుగ్రహం లభించింది అనేటటువంటి విధంగా కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాలనేవి లభించబోతున్నాయి. అయితే వీరి యొక్క వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య కుటుంబ పరమైనటువంటి విషయాలలో ఏవో తెలియనటువంటి అభిప్రాయ భేదాలు వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితంలో భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా అనుకూలమైనటువంటి పరిస్థితులతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అనుకునేటటువంటి దశలో కూడా ఊహించని విధంగా కొన్ని చిన్న చిన్న కారణాలనేవి మానసికమైనటువంటి స్పర్ధలకు కారణమవటం జరుగుతుంది. తత్కారణంగా భవిష్యత్తు కూడా అగమ్య గోచరంగా ఉండేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక జీవితంలో వీరికి ఒక రకమైన మానసికమైనటువంటి ఒత్తిడి, ఉద్వేగభరితమైనటువంటి పరిస్థితులతో భావోద్వేగాలను నియంత్రించుకోలేకపోవడం, ఈ విధమైనటువంటి పరిస్థితుల వల్ల కొంత ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. జీవితంలో విరామం, విశ్రాంతి లేకుండా ఎన్నో రకాలైనటువంటి మానసికమైన ఒత్తిళ్లు, వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో జీవితంలో ఎన్నో లాభ నష్టాలు పడ్డటువంటి పరిస్థితులు దాటుకున్న తర్వాత ఇది జీవితం కాదేమో అని చెప్పి ఆలోచనలోకి వెళ్తారు. భౌతిక జీవితంలో మనమున్నాం, ఆధ్యాత్మికమైనటువంటి అంశాల వైపుకు జీవితాన్ని నడిపించుకోవాలి అనేటటువంటి ఆలోచనలోకి వస్తారు. సో చాలా వరకు కూడా సింహరాశి వారికి కొంతవరకు అనవసరమైనటువంటి ఆందోళన అనేది ఎక్కువ అవుతుంది. తద్వారా వీరి జీవితం ముందుకు వెళ్ళవలసింది కూడా చాలా వరకు వెనక్కి అడుగు వేసేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఆస్తి వ్యవహారాల్లో మాత్రం వీరు ఊహించినటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. బృహస్పతి యొక్క అనుకూలమైనటువంటి తిథితో పాటుగా సానుకూలవంతమైన అనుకూల ఫలితాలు ఉంటాయని చెప్పబడుతోంది. ఆధ్యాత్మిక పరమైనటువంటి జీవితంలోకి వీరు అడుగు పెట్టడంతో పాటు అదేవిధంగా ఆధ్యాత్మికపరమైనటువంటి అభ్యాసాలు, యోగా, ధ్యానం వంటివి కూడా ఈ సింహరాశి వారు చేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా వీరు వీరి యొక్క భావోద్వేగాలని వారి అదుపులో పెట్టుకోవడంతో పాటు మానసికమైనటువంటి ప్రశాంతత కోసం ఒక మంత్ర జపం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఏదో ఒక మంత్రాన్ని మీరు ఎంచుకోండి. ఆ మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉండండి. తద్వారా మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది దూరం అవ్వడంతో పాటుగా మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. తద్వారా మీ జీవితం ముందుకు వెళుతుంది. ఈ రకంగా ఈ సింహరాశి వారికి అనేక విధాలుగా మంత్రోచ్చరణ అనేది ఉపయుక్తంగా ఉండబోతోందని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఊహించని విధంగా కలిసి వచ్చేటటువంటి ఆ ఆస్తి ఏంటి, ఆ ఆస్తి వల్ల వీరు ఎవరిని కోల్పోబోతున్నారు అనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు చూసేద్దాం. ఊహించని విధంగా వీరికి కలిసి రాబోతున్న ఆస్తి ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే వీరి పూర్వీకుల ఆస్తి గురించి వీరైతే చెప్పాలి అంటే కోర్టులో కేసుల చుట్టూ తిరుగుతున్నారు. అంటే కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. బంధుమిత్రుల మధ్య ఈ యొక్క ఆస్తిపాస్తుల వల్ల విభేదాలనేవి చోటు చేసుకున్నాయి. ఒక రకంగా ఎంతో ప్రేమగా సఖ్యతగా ఉన్నటువంటి బంధుమిత్రుల మధ్యనే ఈ గొడవలు రావడం వల్ల మీరు మీ యొక్క స్థితిని కోల్పోయేటటువంటి పరిస్థితికి వచ్చేసారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ చుట్టూ ఉన్నటువంటి మీ బంధుమిత్రుడు ఆస్తి కోసం మీరు ఇదంతా చేస్తున్నారు అని చెప్పి తెలుసుకొని చాలా బాధపడడంతో పాటు వారైతే ఒకటే ఆలోచిస్తారు. అదేంటి అంటే మీరు కావాలని ఇదంతా చేస్తున్నారని, వారికి ఇష్టం లేకపోయినా కూడా అంటే వారి యొక్క జీవితం గురించి వారు అనుకుంటున్న విధానాన్ని మీరు మార్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చాలా వరకు కూడా వాళ్ళు అనుకోవడం వల్ల ఈ పరిస్థితులు అనేవి ఏర్పడబోతున్నాయి అని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ప్రతి పరిస్థితి కూడా వీరికి సానుకూలంగా ఉండబోతోంది. ప్రతి పరిస్థితి అంటే వీరు ఇప్పుడు ఆస్తుల విషయాల్లో పెద్దలు వీరికిచ్చినటువంటి ఆస్తిపాస్తులు వీరు దక్కించుకునే విషయాల్లో వివాదాలు రావడంతో కోర్టు కేసుల వరకు వెళ్లడం వల్ల వీరు ఇప్పుడు కోర్టులో వీరి తరపున వ్యాజ్యం అనేది వీరి తరపున ఎవరైతే పోరాటం చేస్తున్నారో ఆ యొక్క న్యాయమూర్తి, న్యాయవాది ద్వారా న్యాయమూర్తి తీర్పు అనేది వీరి వైపు రావడం జరుగుతుంది. తద్వారా ఆస్తిపాస్తులు అనేవి ఎక్కువగా ఈ సింహరాశి వారికి కలిసి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ఆస్తిపాస్తులు కలిసి రావడంతో సింహరాశి వారి దశ తిరగబోతోంది. వీరికి అనుకున్న దానికంటే కూడా ఎక్కువ షేర్ రావడం, అలాగే వీరికి పుట్టింటి వైపు నుంచి అంటే ఆడవారైతే కనుక వారి పుట్టింటి వైపు నుంచి, మగవారైతే కనుక వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క పుట్టింటి వైపు నుంచి కూడా ఆస్తి కలిసి రావడంతో చాలా వరకు వీరి జీవితం మారబోతోందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు వీరు హేళన చేయబడ్డారు, తక్కువగా చూడబడ్డారు. కొన్ని కొన్ని పరిస్థితులు వీరు వీరే భయపడే విధంగా వీరు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొన్నారు. వాటన్నిటినీ దాటుకుని వీళ్ళు చాలా వరకు వీరి యొక్క జీవితంలో ముందుకు వెళ్లే పరిస్థితులు సింహరాశి వారికి కనిపిస్తున్నాయి. వీరు చేసే ప్రతి పనిలో కూడా వీరికి వీరి యొక్క స్థితిగతులు అనేవి మారేటటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సింహరాశి వారు వచ్చేటటువంటి ఈ యొక్క ఆస్తిపాస్తుల విషయంలో మీ యొక్క బంధుమిత్రులతో ఉన్నటువంటి తగాదాలను మీరు వదిలేసుకుంటే, అంటే ఈ ఆస్తి పంపకాలు జరిగిపోయిన తర్వాత వాళ్ళతో ఉన్నటువంటి ఈ చిన్న చిన్న పొరపచ్చాలను కనుక మీరు కొంత పెద్ద మనసు చేసుకుని క్షమించి ముందుకు వెళ్ళగలిగితే మీ యొక్క లైఫ్లో ఎవరినీ కోల్పోవలసిన పరిస్థితి ఉండదు. అలా కాకుండా బంధుమిత్రులు మీతో గొడవకు వచ్చినప్పుడు మీరు వారితో గొడవ పడడం ద్వారా కానీ, లేదా విభేదాలను ఇంకా పెంచుకునే విధంగా, అలాగే దూరాన్ని ఇంకా పెంచుకునే విధంగా మీ ప్రవర్తన కనుక ఉంటే ఖచ్చితంగా మీరు ఒక వ్యక్తిని కోల్పోబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు అంటే ఆడవారు వారి పుట్టింటి వైపు నుంచి కనుక కోర్టు ద్వారా వారికి ఆస్తి సంపాదించుకున్నట్లయితే వారు వారితో ఉన్నటువంటి అంటే పుట్టింటి వాళ్ళతో అప్పటి వరకు ఉన్నటువంటి వైరాన్ని గనక మీరు మర్చిపోకపోతే మీ యొక్క పుట్టింటి వైపు నుంచి ఒకరిని కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది. అంటే ఒకరికి ప్రాణగండం అనేది ఉంది. మగవారు కనుక వారి పుట్టింటి వైపు నుంచి ఆస్తి వచ్చి వారికి భార్య తరపు నుంచి వచ్చేటటువంటి ఆస్తికి వివాదాలు జరిగి ఉన్నట్లయితే కనుక అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మగవారి పుట్టింటి వైపు అంటే ఆయన వాళ్ళ యొక్క తల్లిగారి వైపు నుంచి ఎవరినో ఒకరిని కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీకు ఆస్తి వివాదాలు సమసిపోయాయి, క్లియర్ అయిపోయాయి అనుకున్న తర్వాత అందరితోటి సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి. అలా చేయని పక్షంలో ఖచ్చితంగా ఒక వ్యక్తిని కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అది తల్లిగారికే గండం కనిపిస్తోంది. జాగ్రత్త. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.